సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు. చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
శరణం అయ్యప్ప. భగవాన్ శరణం, భగవతి శరణం అయ్యప్ప. స్వామి శరణం, అయ్యప్ప శరణం.
శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవింద. శ్రీంద తిరుమల శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. గోవింద నారాయణ గోవింద, జయ నారాయణ గోవింద. పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. తిరుపతి వాస గోవింద, తిరుమల వాస గోవింద. శ్రీ వెంకటేశ గోవింద. తిరుమల వాస గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద. కృష్ణారామ గోవింద, రామకృష్ణ గోవింద. వాస గోవింద, తిరుమల వాస గోవింద. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద. ఓం శ్రీ స్వామి.
అన్నదాతలకి అన్నదాన ప్రభువే, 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 అన్నదాన ప్రభువే. స్వామి మళ్ళీ కోపడుతుంది మమ్మగా, మీకోసం లేట్ అయింది. తొందరగా అమ్మా. కానీ కానీ అయ్యా చేశారా ఆయన?
ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
వారి పేరు అన్నదానం జరుగుతుంది కాబట్టి మన కార్యదర్శి సల్లా రామూర్తి గారు, సహాయ కార్యదర్శి నరసయ్య గారు, అయ్యా బాడీ సభ్యులు ఉండండి. లేకపోతే ఊరుకోండి బాబు. కొంచెం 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 తలకాయ పడ్డ పర్లా. నన్ను తీయండి, నరసయ్య గారు కాకుండా. నరసయ్య గారు పడకుండా పర్లా, ఆయన రోజు దయచేసి మంచిగా పోయిరండి. అక్కడ పంప పిలవద్దు. చాలా అన్ని పేక్ వస్తున్నాయి ఫోన్, మీరు ఎవరు భయపడకండి. అన్ని అయ్యప్ప చూసుకుంటాడు. చాలా మంచిగా మీరు ఉన్నంత నిదానం పోండి, నిదానం రండి.
స్వామి.
మమ్మల్ని పని సప్లై వంట నీకు ఆకలి అవుతుందా?
పెట్టుకుంటారు మీకు పెడతాం కానీ పుణ్యం రావద్దు.